అందరికీ నమస్కారం. కొంచెం కమ్మగా కొంచెం కారంగా అద్భుతమైన రుచితో ఉండి నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన కోనసీమ స్పెషల్ కోడి పులావ్ చేయడం కోసం ముందుగా కిలో చికెన్ తీసుకొని బాగా కడిగి అస్సలు నీళ్లు లేకుండా గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, అరచెక్క నిమ్మరసం పిండి అంతా బాగా కలిపి మూత పెట్టి పావుగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అర స్పూను సోంపు, ఒక స్పూను మిరియాలు, కొంచెం రాతి పువ్వు, రెండు నల్ల యాలకులు, నాలుగు మరాఠీ మొగ్గలు, ఐదు ఆరు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, కొంచెం జాపత్రి, ఏడు ఎనిమిది యాలకులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇవి మరీ ఓవర్గా ఫ్రై చేసేయకుండా మిక్సీలో వేసినప్పుడు ఈజీగా గ్రైండ్ అయ్యేలా కొద్దిసేపు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిగతా ప్రాసెస్ అంతా చేసేలోపు ఇందులో ఉండే సువాసన పోకుండా మూత వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాగా ముదిరిన రెండు మీడియం సైజు కొబ్బరికాయల్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి అరకప్పు నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఫిల్టర్ పెట్టుకుని పల్చటి కాటన్ క్లాత్ వేసి గట్టిగా పిండి చిక్కటి పాలు తీసుకోవాలి. ఈ చిక్కటి పాలను కూర కోసం వాడతాం కాబట్టి ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ పిప్పిని కూడా వేసి మనం తీసుకున్న నాలుగు కప్పుల బియ్యానికి ఆరు కప్పుల నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుని వీటిని కూడా వడకట్టి పాలు తీసుకోవాలి. ఈ పాలను అన్నం వండడానికి వాడతాం కాబట్టి మరీ చిక్కగా ఉండకపోయినా కొంచెం పల్చగా ఉన్నా పర్లేదు. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఐదారు స్పూన్ల నూనె వేసి ఒక బిర్యానీ ఆకు వేసి వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి మాడిపోకుండా ఎర్రగా అయ్యే వరకు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలిపి రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి రెండు స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసి ఒకసారి వేయించి ఉప్పు కారం పట్టించిన చికెన్ వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. ఈ చికెన్లో నుండి నీళ్లు ఊరి ఆ ఊరిన నీళ్లన్నీ ఎగిరిపోయే వరకు వేయించిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చిక్కటి కొబ్బరి పాలను వేసుకుని రెండు నిమిషాల పాటు బాగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి.
ఈ పాలన్నీ కూరకి పట్టి కూర కొంచెం దగ్గర పడిన తర్వాత కూరలో ఈ మాత్రం గ్రేవీ ఉన్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిలో నుండి రెండు స్పూన్ల మసాలా పక్కన పెట్టుకుని మిగతాది అంతా ఈ కూరలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కట్ చేసిన పచ్చిమిర్చీల ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇది ఇగురు కూరలాగా కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి నీళ్ళేమీ వేయట్లేదు. ఎక్కువ గ్రేవీగా కావాలనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో వేడివేడి నీళ్లు పోసి ఉడికించుకోవచ్చు. అలాగే గ్రేవీ కోసం నీళ్లు వేసుకున్నప్పుడు దాన్ని బట్టి ఉప్పు కారాలన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. కూర నూనెలో నెమ్మదిగా ఉడికితేనే మంచి రంగులోకి వస్తుంది. మంట హై ఫ్లేమ్లో ఉంచి గబగబా వండేస్తే మాత్రం మంచి రంగు రాకపోవడమే కాకుండా టేస్ట్ కూడా బాగుండదు. ఇప్పుడు ఈ కూరని పక్కన పెట్టుకుని స్టవ్ మీద అన్నం వండడానికి సరిపడినంత గిన్నె పెట్టి మూడు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, ఒక అనాస పువ్వు వేసి ఒకసారి కలిపి సన్నగా పొడవుగా కట్ చేసిన రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత తినే కారాన్ని బట్టి నాలుగైదు పచ్చిమిర్చీల ముక్కలు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా కూడా వేసి అన్నిటినీ కలుపుతూ వీటిలో ఉండే పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇప్పుడు ఇందులో పక్కకు తీసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసి బాగా కలిపి అన్నీ చక్కగా వేగిన తర్వాత రెండవసారి గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను ఇందులో వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి పాలను బాగా మరిగనివ్వాలి. ఇక్కడ నేను నాలుగు కప్పుల బియ్యానికి ఆరు కప్పుల కొబ్బరి పాలు వేస్తున్నాను. అంటే ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల కొలత చొప్పున వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపి ఉప్పు చెక్ చేసుకొని ఇష్టమైతే అరచెక్క నిమ్మరసం పిండి పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత కడిగి అరగంట పాటు నానబెట్టుకున్న నాలుగు కప్పుల బాస్మతి బియ్యాన్ని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసి అన్నం విరిగిపోకుండా పల్చగా వెడల్పుగా ఉన్న గరిటెతో ఒకసారి నెమ్మదిగా కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని దమ్ పెట్టడం కోసం స్టవ్ మీద పాత అట్ల పెనం పెట్టుకుని ఈ గిన్నెని స్టవ్ మీద ఉంచి పెనం వేడెక్కే వరకు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పెనం వేడెక్కిన తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి పది నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. పది నిమిషాల పాటు దమ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత వెంటనే తీసేయకుండా కొద్దిసేపు అలాగే ఉంచి అన్నం చక్కగా సెట్ అయిన తర్వాత వేడివేడిగా రెడీ చేసుకున్న కూరతో సర్వ్ చేసుకోవడమే. కమ్మగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
తెల్లటి బగారా అన్నంలో ఎర్రటి చికెన్ ఫ్రై ముక్కలతో పలావ్ సెంటర్ స్టైల్లో ఫ్రై పీస్ కోడి పులావ్ని ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. మిక్సింగ్ బౌల్లో చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న కిలో చికెన్ని తీసుకుని ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, ఒక స్పూను నూనె వేసి ఇదంతా చికెన్కి పట్టేలా బాగా కలిపి మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్లో మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, ఎనిమిది నుండి పది వరకు యాలకులు, ఐదారు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, చిన్న అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, చిన్న జాపత్రి వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇవి రంగు మారిపోకుండా మాడిపోకుండా కొంచెం క్రిస్పీగా అయ్యేలా వేయించిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై ఎర్రగా ఉండి కారంగా ఉంటుంది కానీ ఘాటు ఎక్కువ ఉండకుండా ఉండడం కోసం ఇక్కడ నేను మిరియాలను వేయట్లేదు. మీకు కలర్ కొంచెం డార్క్ అయినా పర్లేదు, కొంచెం ఘాటుగా ఉండాలి అనుకుంటే మిరియాలు కొంచెం వేసుకోవచ్చు. అస్సలు పలుకేమీ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో అరకప్పు వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసిన ముక్కలు, గుప్పెడు కరివేపాకు వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఈ ఫ్రైకి నూనె కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నూనె తక్కువ కాకుండా చూసుకోవాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ కలర్లోకి మారిపోకుండా ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి రాగానే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉప్పు కారం పట్టించిన చికెన్ వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఐదు నిమిషాల పాటు వేయించాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో నుండి నీళ్లు ఊరడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి అడుగున కనిపిస్తున్న ఈ మాత్రం నీళ్లు కూడా ఆవిరైపోయే వరకు రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇక్కడ కారం కోసం పచ్చిమిర్చి కానీ మిరియాలు కానీ వాడట్లేదు కాబట్టి మనకి కావలసిన స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మంచి కలర్ కోసం కారం వాడుతున్నాం కాబట్టి కారం మరీ ఎక్కువ ఘాటు ఉండేది కాకుండా తక్కువ ఘాటుతో ఉండే త్రీ మ్యాంగో కారం లాంటిది వాడుకోవచ్చు. అలాగే స్పైసీ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు నాలుగైదు పచ్చిమిర్చీలు కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్రై అన్నంలో కలుపుకుని తినడానికి అనుకూలంగా ఉండేలా పావు కప్పు నీళ్లు పోసి మరికొంచెం కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపి మసాలా అంతా చక్కగా ఉడికేలా మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి.
ఈ ఫ్రైకి కరివేపాకు ఫ్లేవర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీలైనంత వరకు తాజా కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. సాధారణంగా పలావ్ సెంటర్స్ వాళ్ళైతే ఈ ఫ్రై మరింత రుచిగా ఉండడం కోసం కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారు. ఇక్కడ నేను వేయట్లేదు, కానీ మీకు ఇబ్బంది లేకపోతే చిటికెడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్రై పక్కన పెట్టుకుని పలావ్ చేయడం కోసం స్టవ్ మీద గిన్నెలో రెండు స్పూన్ల నూనె, రెండు స్పూన్ల నెయ్యి వేసి ఒక బిర్యానీ ఆకు, చిన్న జాపత్రి, ఒక అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, పది మిరియాలు వేసి ఒకసారి కలిపి ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత తినే కారానికి తగ్గట్టు నాలుగైదు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, గుప్పెడు సన్నగా తరిగిన పుదీనా, ఇంకా కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. కసూరి మేతి లేనట్లయితే కొంచెం మెంతుకూరని చాలా సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. అయితే కసూరి మేతి వేసినా పచ్చి మెంతుకూర వేసినా గానీ చేదు రాకుండా చాలా తక్కువ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఈ పులావ్కి మంచి టేస్ట్ రావడం కోసం అరకప్పు పెరుగు వేసుకోవాలి. పలావ్ సెంటర్స్ వాళ్ళు చేసే స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ పెరుగు వేస్తున్నాను. పెరుగు ఇష్టం లేని వాళ్ళు రైస్ టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం అరచెక్క నిమ్మరసం పిండుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి నాలుగు యాలకుల్ని మెత్తగా దంచిన పొడి, ఈ రైస్కి బయట దొరికే ఫ్లేవర్ రావడం కోసం ఒక స్పూను రోజ్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల బాస్మతి బియ్యానికి నాలుగున్నర కప్పులు నీళ్లు పోసి అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నేను ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల నీళ్లు పోస్తున్నాను. మంట హై ఫ్లేమ్లో ఉంచి ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత కడిగి గంటపాటు నానబెట్టుకున్న మూడు కప్పుల బాస్మతి రైస్ని వేసి ఒకసారి జాగ్రత్తగా కలిపి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్లు ఇలా ఎగిరిపోయి కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ మీద పాత అట్ల పెనం పెట్టుకుని ఈ గిన్నె పెట్టి మూత వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు దమ్ పెట్టుకోవాలి. నీళ్లన్నీ ఎగిరిపోయిన తర్వాత అన్నం ఒకసారి చెక్ చేసుకుని అన్నం ఏమైనా గట్టిగా అనిపిస్తే పావు కప్పు నీళ్లని బాగా వేడి చేసి ఈ అన్నంలో వేసి మళ్ళీ మూత పెట్టి మరికొంచెం సేపు ఉడికించుకోవచ్చు. బియ్యం క్వాలిటీని బట్టి నీళ్లు ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అలాగే అన్నం ఉడికిన తర్వాత వెంటనే మూత తీసి వడ్డించేయకుండా పది నిమిషాల పాటు మూత పెట్టి సెట్ అయిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోవాలి. చూడ్డానికి ఎర్రగా కనిపించినా కానీ ఏమాత్రం ఘాటు లేకుండా తేలికగా ఎంతో రుచిగా ఉండే ఈ ఫ్రైతో పాటు మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఉండే ఈ కాంబో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.